భారతీయ రైల్వేలు ఇటీవల సంవత్సరాలలో రైలు మౌలిక సదుపాయాలు మరియు రైలు ప్రయాణ సౌకర్యాలలో భారీ పరివర్తనను చవిచూశాయి. అధునాతన మౌలిక సదుపాయాల సృష్టి మరియు రైలు ప్రయాణ ప్రమాణాలను తదుపరి స్థాయికి తీసుకెళ్లడం ద్వారా ప్రజలు పెరుగుతున్న ఆకాంక్షలను నిజంగా తీర్చడం జరుగుతుంది. మన గౌరవనీయ ప్రధానమంత్రి దార్శనిక దృక్పథంతో ప్రేరణ పొంది ప్రయాణికుల అనుభవం మరియు సౌకర్యాన్ని ఆప్టిమైజ్ చేయడానికి రైల్వే స్టేషన్ను భారీ స్థాయిలో అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం యొక్క కొత్త చొరవను భారతీయ రైల్వేలు 2 సంవత్సరాల క్రితం చేపట్టాయి. ఇది ఆధునిక ప్రయాణికుల సౌకర్యాలను అందించడంలో రైల్వే స్టేషన్లను మార్చడానికి మరియు నగర జనాభాకు వృద్ధి కేంద్రాలుగా మార్చడానికి ఉద్దేశించబడింది. తెలంగాణ రాష్ట్రంలో అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా సుమారు 2750 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేయాలని 40 రైల్వే స్టేషన్లను గుర్తించారు. ఈ స్టేషన్ల పునరాభివృద్ధి పనులు ప్రతి దశలో నిరంతర పర్యవేక్షణతో స్థిరంగా కొనసాగుతున్నాయి. ఈరోజు బేగంపేట, కరీంనగర్ మరియు వరంగల్ అనే 3 రైల్వే స్టేషన్లలో పనులు విజయవంతంగా పూర్తయ్యాయి మరియు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. బేగంపేట అమృత్ స్టేషన్ తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమైన రైల్వే స్టేషన్లో ఒకటైన బేగంపేట రైల్వే స్టేషన్ 26.55 కోట్లతో పునరాభివృద్ధికి చేపట్టారు మరియు దీనికి ఫిబ్రవరి 2024లో ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ స్టేషన్ హైదరాబాద్ జంట నగరాల ప్రాంతంలోనే సబర్బన్ మరియు నాన్ సబర్బన్ ప్రయాణికులకు సేవలు అందిస్తుంది.
ప్రజలకి అందుబాటులోకి రానుంది. ఇది అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద డెవలప్ చేయడం జరిగింది. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద మిగతా 103 స్టేషన్స్ కూడా డెవలప్ అయి ఈ నెల 22వ తారీఖు రోజు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా వర్చువల్ గా ఇనాగ్రేట్ కాబోతుంది. అందులో బేగంపేట రైల్వే స్టేషన్ కూడా ఒకటి. ముఖ్యంగా మనం బేగంపేట రైల్వే స్టేషన్ ని గమనిస్తే ఇది ఇంపార్టెంట్ సబర్బన్ స్టేషన్ జంట నగరాల్లో. సో దీన్ని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉండడం వల్ల 26.55 కోట్ల బడ్జెట్ తో మోడర్న్ ఫెసిలిటీస్ తో దీన్ని డెవలప్ చేశాము. సర్క్యులేటింగ్ ఏరియా మీరు చూసినట్టుగానే అత్యద్భుతంగా డెవలప్ చేయడం జరిగింది. ల్యాండ్స్కేపింగ్ చేశాము, పార్కింగ్ వ్యవస్థను డెవలప్ చేశాము, స్టేషన్ అంటే బిల్డింగ్ కూడా అత్యద్భుతంగా మలచడం జరిగింది. అంతేకాకుండా స్టేషన్ మొత్తాన్ని కూడా దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా మలిచాము. ర్యాంప్స్ వచ్చాయి, ఎస్కలేటర్స్ 4 పెట్టాము, లిఫ్ట్స్ 2 వచ్చాయి. అలాగే టాయిలెట్స్ కావచ్చు, వెయిటింగ్ హాల్స్, బుకింగ్ కౌంటర్స్. మీరు గమనిస్తే ఇప్పుడు చూస్తున్న ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా 12 మీటర్స్ తో ఎప్పుడూ లేని విధంగా దీన్ని మలచడం జరిగింది. ఇలా అన్ని మోడర్న్ హంగులతో దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా స్టేషన్ ని మలచడం జరిగింది. ఇది 22nd రోజు అందరికీ అందుబాటులోకి రాబోతుంది.
Amrit Bharat stations లో out of 103 stations which is being inaugurated on 22nd by Honorable Prime Minister, 3 stations in Telangana has been chosen for inauguration, which is ready in all aspects, out of which Begumpet, Karimnagar and Warangal are going to be inaugurated by Honorable Prime Minister on 22nd May. Begumpet station has been redeveloped with latest facilities and conveniences and comfort for passengers, investing more than 25.55 crores, of which the circulating area, waiting hall, booking office, toilets for lens and JDs, ramp for passengers, escalators, lift on both the sides of the platform has been provided. Apart from this, there is a central FOB bridge where the passengers cross from platform 1 to the other platform is being provided with a 12 meters FOB, which is the first of the kind inaugurated in India, along with other big stations. This station is also being provided with covered COP, that is platforms which is covered for the full length for the convenience of passenger, which is useful during all weather usage of passenger trains. Also, this station is expected to increase footfall in the future, so we have provided all the necessary facilities and convenience for the passengers, like prepaid waiting hall, general waiting hall, catering stalls. More than 7 stalls have been provided. We are also planning to increase more stalls here for providing convenience to the passengers. There is about 120 trains are handled every day, of which 15,000 passengers are handling on a single day basis. We are expecting to increase more in future, and we are ready to provide enhanced facility for the passengers coming up.
అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, టౌన్స్ వాటన్నిటిలో ఇంపార్టెంట్ స్టేషన్స్ అయినా అంటే ఇప్పుడు కరీంనగర్, వరంగల్ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. అలాగే నిజామాబాద్, మహబూబ్ నగర్, జడ్చర్ల, కామారెడ్డి, ఇలా చాలా మిగతా ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాము. సో ఈ అమృత్ భారత్ స్టేషన్ కింద ఇప్పుడు మొదటి దశలో రెడీ అయిన 103 రైల్వే స్టేషన్స్ని ప్రైమ్ మినిస్టర్ గారు 22వ తారీఖు రోజు ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. అందులో మనం 3 స్టేషన్స్ ఉన్నాయి. మిగతా రైల్వే స్టేషన్స్ కూడా చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. దాదాపు ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వేలో రాబోయే 3-4 నెలల్లో ఇంకొక 20-30 రైల్వే స్టేషన్స్ కూడా రెడీ అవ్వబోతూ ఉన్నాయి. సో వాటిని కూడా అంటే ప్రజలకి అందుబాటులోకి త్వరలోనే తీసుకురాబోతా ఉన్నాం. సో ఈ అమృత్ భారత్ స్కీమ్ ద్వారా ఇట్లాంటి అత్యద్భుతమైన రైల్వే స్టేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనందరికీ యూజర్స్కి, ప్యాసింజర్స్కి, ప్రయాణికులకి, పబ్లిక్కి ముఖ్యంగా రిక్వెస్ట్ ఏంటంటే Railway stations ముందులాగా లేవు, అన్హైజీనిక్గా ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు చాలా ఎయిర్పోర్ట్ని తలపించే విధంగా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇది మన అందరి బాధ్యత, వీటిని అంటే రైట్ స్పిరిట్లో, రైట్ కండిషన్లో పెట్టడానికి. సో వచ్చేవారు కూడా వీటిని ప్రాపర్గా యూజ్ చేసుకుని అంటే అందరికీ కంఫర్ట్ ఉండేలాగా చూస్తారని మనం. Thank you.
Sir చెప్పినట్లానే for Begumpet station we have invested more than 26.55 crores for redevelopment of Begumpet station. ఈ స్టేషన్లో చిన్న చిన్న ఫెసిలిటీస్ కూడా మనం ప్లాన్ చేసి ప్రొవైడ్ చేసినాము. స్టార్టింగ్ ఫ్రమ్ సర్క్యులేటింగ్ ఏరియాలో ఎట్లాగా అప్రోచ్ ఉండాలి, దాంట్లో పార్కింగ్ ఫెసిలిటీస్ ఎక్కడ ఉండాలి, సర్క్యులేటింగ్ ఏరియాలో మూవ్ ఆన్ చేయాలి, facilities like coach restaurant is planned అక్కడ. సో అదన్నీ అంబియన్స్ ఎట్లాగ ఇంప్రూవ్ చేయాలని బయట ఏరియా, సర్క్యులేటింగ్ ఏరియా ఇంప్రూవ్ చేసినాము. The minute they enter inside, లోపల వచ్చిన తర్వాత ఆ ప్యాసింజర్కి సీటింగ్ ఏరియా ఉండాలి. So best seating areas have been provided. ఇక్కడ వెయిటింగ్ హాల్ మీరు చూసినట్లాగా with the latest technologies and latest అంబియన్స్లో మనం ప్రొవైడ్ చేసినాము. ఆపోజిట్ సైడ్లో we have provided booking office and enquiry counters for more than 5 counters is been provided. దానిలో ఏటీబీఎం ఫెసిలిటేటర్స్ బి ప్రొవైడ్ చేసినాము. దానిలో నుంచి when you go outside, మన ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడ్లో సిఓపీస్ ఫుల్ లెంత్ ప్రొవైడ్ చేసినాము. దానిలో more than 6 catering stalls have been provided. One MPS stall, దాని తర్వాత ఐఆర్సిటీసీ కూడా మనం ఫార్వర్డ్ చేసినాము, దానికి ఒక స్టాల్ పెట్టడానికి కోసం. Then following that మనం వెయిటింగ్ హాల్, వెయిటింగ్ హాల్ తర్వాత reserve lounge, then prepaid AC waiting hall, దాని తర్వాత మొత్తం డెవలప్ చేసి ఇనాగ్రేటెడ్ కండిషన్లో ఉన్న toilet system with gents ladies సెపరేట్గా ప్రొవైడ్ చేసినాము. దాని తర్వాత left side, right side, that is platform 1 and platform 2 సైడ్లో we have provided escalators and lift and ramp so as to convenient to passengers provide చేసిన కోసం బోత్ సైడ్స్ ప్రొవైడ్ చేసినాము. And one more facilitating factor is that మనం స్టేషన్లో it is an all women station, అంటే RPF and commercial staff are manned by women staff. More than 20 staff have been nominated ఇక్కడ. So they are.